పాకిస్తాన్కు ఏకంగా పన్నెండు గ్రామాలను ఇచ్చేసి ఒకే ఒక్క గ్రామాన్ని తీసుకుంది భారత్. ఏంటి నమ్మాలని అనిపించడం లేదా? కానీ ఇదే నిజం. అసలు భారతదేశం మన దాయాది దేశానికి అన్ని గ్రామాలను ఒక్క ఊరి కోసం ఎందుకు ఇచ్చిందో తెలిస్తే సైలెంట్ చేయక మానరు. భారత్ పాక్ బార్డర్ దగ్గర హుస్సేనివాలా అనే village ఉంది. ఇది ప్రస్తుతం పంజాబ్ రాష్ట్రంలోని ఫిరోజ్పూర్ జిల్లాలో ఉంది. స్వాతంత్ర సమరయోధులు షాహిద్ ఏ ఆజాం, భగత్ సింగ్, రాజగుర్, సుఖ్దేవుల సమాధులతో పాటు భగత్ సింగ్ తల్లి విద్యావతి దేవి సమాధి కూడా ఇదే గ్రామంలో ఉంది. సరిగ్గా దేశ విభజన అనంతరం పాక్ భూభాగంలోకి వెళ్లిపోయింది. కానీ భారత ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఈ ఒక్క గ్రామం కోసం భారతదేశం తన పన్నెండు గ్రామాలను పాకిస్తాన్కి ఇచ్చి ఆ గ్రామాన్ని ప్రత్యేకంగా తీసుకుంది. ప్రతి ఏటా ఈ ముగ్గురు వీరులు అమరులైన మార్చి ఇరవై మూడవ తేదీన ఈ గ్రామంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు, చూసేందుకు సుదూర ప్రాంతాల నుంచి సైతం ప్రజలు భారీగా తరలి వస్తారు. మరి భారత్ నిర్ణయం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.